హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయాన్నే టిఫిన్ చేస్తున్నాను, దోశలు వేస్తున్నాను, ఇంకొంచెం చట్నీ కూడా చేస్తున్నాను. ఇంకొంచెం కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసేస్తాను ఇందులో పిండిలో. ఇలాగా ఇది పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొబ్బరి చట్నీ, ఇంకోండి చట్నీకి పల్లీలు కొన్ని వేసాను, ఏపిని ఇంట్లో ఉన్నాయి. ఇదిగోండి ఇవి గులసెనగపప్పు, చిన్న కొబ్బరి ముక్క, పచ్చిమిర్చి, చిన్న చింతపండు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. ఆయిల్ పోసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ పోపు తాలింపు వేసేసుకుని పక్కన తీసుకుందామండి. చల్లారాక పచ్చడి చేసుకుందాం. ఈలోగా చూపిస్తాను. కొంచెం మనం జీలకర్రని వేసుకుందామండి. ఎల్లుల్లిపాయలు ఉబ్బేటప్పుడు వేస్తాను. ఇవన్నీ వేపే ఇవి పచ్చిమిరపకాయలు ఒక్కటే మనం వేపాలన్నమాట. ఇవిగోండి పచ్చిమిర్చి వేసేస్తున్నాను, మూత పెట్టేస్తున్నాను. ఎందుకంటే అవి పేలుతాయి కాబట్టి. ఒక నిమిషం పోయాక చూపిస్తాను. ఇప్పుడు మనం కొబ్బరి ముక్కలు కూడా వేసుకుందాం. కొంచెంసేపు ఇవి కూడా ఓయ్ గొడవ చేయకండి. వెల్లుల్లిపాయలు కాసేపు మగ్గిపోతాయండి. చింతపండు కూడా మనం వేసేసుకోవాలన్నమాట అండి. అది అలా ఒక నిమిషం మగ్గిపోయాక పక్కన పెట్టేసుకుందామండి. వేగుతున్నాయి కదండి. ఇంకా పల్లీలు కూడా మనం వేసేసుకుందాం. పల్లీలు వేసేసాను, వేపిన పల్లీలే. పల్లీలు ఇవి గులసెనగ కూడా వేసేసాను. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం అండి. ఇది పక్కన పెడితే చల్లారుతుంది కదా, చల్లారాక చట్నీ చేసేస్తాను. ఇందులో మనం సాల్ట్, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు సరిపోతుంది. కలిపేసుకున్నాం, మూత పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందాం అండి. స్టవ్ కట్టేస్తాను. ఇది చల్లారిన తర్వాత మనం చట్నీ మిక్సీ చేసుకుందాం. ఇందులో కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా మనం వేసేసుకుందాం.
కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయాక చూపిస్తాను. ఇదిగోండి చట్నీ రుబ్బేసాను. ఇప్పుడు మనం కొంచెం తీసేసుకుని డబ్బాలోకి కొంచెం తీసేస్తాను. మిగిలింది మనం టిఫిన్లోకి వాడుకుందాం. ఇదిగోండి రేకు కాలుతుంది కదా. ఇప్పుడు మనం దోశ వేసుకున్నాం. చట్నీ రుబ్బేసాను. ఇదిగోండి కొంచెం జీలకర్ర వేసుకుందాం మనం ఇందులో. ఇవి ప్లెయిన్ దోశలు అన్నమాట. చట్నీ చేసాం కదా మనం, ఇప్పుడు ఈ ప్లెయిన్ దోశలు వేసుకుందాం. వేసుకుందాం, పలచగా వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఒక్కొక్కరికి వేసి ఇచ్చేస్తాను. ఇదిగోండి తీసేస్తున్నాను, ఇంకోటి వేస్తున్నాను. మీరు కూడా ఏం టిఫిన్ చేసుకుంటున్నారు? కొబ్బరికాయలు ఉన్నని చెప్పి కొబ్బరి చట్నీ అయితే చేసుకుంటామండి. కొబ్బరి చట్నీ ఇష్టము. కొబ్బరికాయలు తీసుకొస్తున్నారు కాబట్టి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. ఖాళీగా మళ్ళీ తిరిగేసేద్దాం. ఇది కూడా తీసేసుకుందాం. ఇంకోటి కూడా వేసేసుకుందాం. ఇదిగోండి అట్టు కూడా తీసేస్తున్నాను, ఇంకోటి వేస్తాను. దోసపిండి రుబ్బుతేప్పుడు ఒక 4-5 సార్లు వేసుకుంటే దోశలు మళ్ళీ ఇడ్లీ పిండి రుబ్బుకోవచ్చు. రోజుకు రకమైన చేసుకుంటామండి. మధ్యలో ఉప్మా చేస్తాను ఎప్పుడైనా.
మా నాన్నగారికి అనిల్కి కూడా ఇచ్చేస్తానండి. ఈరోజు అయితే రాగి జావలు అవి కాయట్లేదు. రోజు కూడా మేము రోజు రాగి జావ అయితే తాగుతామండి. ఈరోజు అయితే కాయనన్నాను, టిఫిన్ పెడతాను. చట్నీ ఇష్టమే. మీరేం కర్రీ చేస్తారు ఈరోజు కామెంట్లో చెప్పండి. మా కర్రీ అయితే నేను చేపల పులుసు పెడతాను. మటన్ కూడా తీసుకొచ్చారు. మటను రెండు వీడియోల కింద వేస్తాను అనమాట. మటన్ కర్రీ చేస్తాను, చేపలు తీసుకొచ్చారు, చేపల పులుసు పెడతాను. ఇదిగోండి, ఇది కూడా తీసేసుకుందాం మనం. ఇదిగోండి, ఇంకొక వేసాను. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇప్పుడు నేను వేసుకుంటాను లాస్ట్లో, వాళ్ళిద్దరికి ఇచ్చేస్తాను, నాన్నగారికి అనిల్కి. ఇదిగోండి అనిల్కి నాన్నగారికి. ఇప్పుడు వాళ్ళకి టిఫిన్ ఇచ్చేస్తాను, నేను తర్వాత వేసుకుంటాను. ఇంకో పొయ్యి మీద వేసాను కదా, కాలుతుంది. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel support చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను. ఇచ్చేస్తాను, వాళ్ళకి ఇచ్చేసాను. ఇప్పుడు నేను కూడా వేసేసుకుంటున్నాను. స్టవ్ ఆరిపోయిందండి, మళ్ళీ వెలిగించాను. ఇంకా రేకు సరిగా కాలలేదన్నమాట. వాళ్ళకి ఇచ్చి వచ్చేలోగా ఇది కూడా కాలేక నేను తినేస్తాను.
ఎప్పుడు ఎందుకు చేసా? ఫోన్ వస్తుంది.
అక్క చేస్తుంది ఫోను. ఇదిగోండి, వాళ్ళకి ఇచ్చాను. నేను కూడా రెండు అట్లు వేసుకున్నాను. కాలనీయండి. నేను ఇంకా నేను కూడా తినేస్తాను. రెండు వేసుకున్నాను. ఇదిగోండి, స్టవ్ కట్టేసుకుంటున్నాను. వాళ్ళకి ఇచ్చేసాను కదా, నేను కూడా తీసేసుకుంటున్నాను.